హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గ్రేస్. మా యూట్యూబ్ ఛానల్ పేరు G2V Grace Gruha Vantalu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ పచ్చి రొయ్యలు, పచ్చి కొబ్బరి, మామిడికాయ, పనస గింజల కూర చేస్తున్నాను. దానికి ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగాక కూరకు సరిపడిన ఉల్లిపాయలు వేసుకొని ఉడకనివ్వాలి. తర్వాత తగినంత ఉప్పు, పసుపు వేసుకొని బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు అందులోకి పొట్టు తీసుకున్న పనస గింజలు ముక్కలుగా కట్ చేసి వేసాను. అలాగే శుభ్రం చేసుకుని బాగా కడిగిన పచ్చిరొయ్యలు కూడా అందులో వేసాను. పచ్చిరొయ్యలు పచ్చివాసన పోయేంత వరకు ఉంచుదాము. ఈ కూర మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది పాతకాలం నాటి వంట అనమాట. మా అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు వండేవారు ఈ వంట. చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక కొబ్బరికాయ తీసుకుని అందులో సగం చిప్ప తీసుకుని కొబ్బరి తురుముకుంటాం కదా, దాంతో కొబ్బరి తురిమేసుకుని ఇందులో వేసేసాను. ఇది కూడా బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు కూరకు సరిపడినంత కారం, 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. బాగా తిప్పుకోవాలి. ఇప్పుడు కూరకు సరిపడినన్ని నీళ్లు వేసుకోవాలి. ఎందుకంటే అందులో పనస గింజలు ఉన్నాయి, అవి బాగా ఉడకాలి కాబట్టి నీళ్లు కొద్దిగా ఎక్కువగానే పడతాయి. నీళ్లు వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. లాస్ట్లో కొత్తిమీర వేసాను. కూర రెడీ అయిపోయింది. అంతే, ఎంతో రుచికరమైన పచ్చి కొబ్బరి, పనస గింజలు, పచ్చి రొయ్యలు, మామిడికాయ కూర రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి చూడండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.